హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుండి నైట్ రొటీన్ అండి. ఇంకా మార్నింగ్ మార్నింగే పిల్లల కోసం అయితే లంచ్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇవాళ లంచ్ కోసం నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. ఇంకా లంచ్కి అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. స్నాక్స్కి అయితే స్వీట్ కార్న్ అయితే పెట్టేశానండి. ఇంకా egg fried rice preparing video అయితే చేయలేదు, ఎందుకంటే ఇంకా మార్నింగ్ మార్నింగే చాలా హడావిడిగా ఉంటుంది కదండి. సో అందుకని ప్రిపేరింగ్ వీడియో అయితే తీయలేదు. మీకు రెసిపీ కావాలంటే ఇంకొక వీడియో అయితే చేసి పెడతాను. కావాలంటే ఇప్పుడు ప్రాసెస్ అయితే ఎలా చేయాలో చెప్పేస్తాను, వినండి. ఏం లేదండి, చాలా సింపుల్ అనమాట. ఇంకా ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ అయితే వేసేసి ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లి కారం అండి. అందరికీ తెలిసే ఉంటుంది కదా, మన వెల్లుల్లిపాయలు తీసుకొని కొంచెం ఉప్పు కారం అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆనియన్లోకి వెల్లుల్లి కారం అయితే వేసి ఫ్రై అయిన తర్వాత 4 ఎగ్స్ అయితే నేను తీసుకున్నానండి. ఇద్దరు పిల్లలు కదా, సో ఇద్దరికి నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. మీరు క్వాంటిటీ బట్టి మీరు తీసుకోండి. ఇంకా బీట్ చేసుకున్న ఎగ్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. వెల్లుల్లి కారం వేసిన తర్వాత ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకొని సాల్ట్ చెక్ చేసేసుకొని ఇంకా ముందుగానే ఉడికించి తీసుకున్న రైస్ ఉంటుంది కదా, రైస్ వేసి మంచిగా ఫ్రై చేసేసుకున్నామంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి. కాకపోతే వెల్లుల్లి కారం అనేది మనం ఒకటి ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నాము. వెల్లుల్లి కారం వేసామంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ స్మెల్ మనకి అంత బాగుంటుంది అనమాట వెల్లుల్లి కారం. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫైనల్లీ ఇంకా పిల్లలకైతే లంచ్ బ్యాగ్స్ అయితే రెడీ చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే మా అత్తమ్మ కోసం అయితే నేను కాఫీ అయితే వేస్తున్నాను, వేసి ఇచ్చేసాను. మీకు తెలుసు కదా నేనైతే టీ కాఫీ తాగనని, తాగుతాను నేను ఎప్పుడో ఒకసారి రేర్గా తాగుతాను అనమాట. ఇంకా వెంటనే బ్రేక్ఫాస్ట్ పని అండి. ఇంకా తెలిసిందే కదండి, ఇంకా ఇంట్లో ఉంటే ఎన్ని పనులు ఉంటాయో ఒకదాని తర్వాత వస్తూనే ఉంటాయన్నమాట, గ్యాప్ లేకుండా. సో ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే నేను దోశ ఇంకా పుదీనా చట్నీ అయితే చేయాలనుకుంటున్నానండి. ఎప్పుడు కొబ్బరి చట్నీనైనా అప్పుడప్పుడు ఇలాంటి హెల్దీ చట్నీస్ కూడా చేసుకోవాలి. పుదీనా అనేది మనకి చాలా హెల్దీ అనమాట. మన డైజెషన్కి కానివ్వండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పుదీనా చట్నీ అయితే. నేనైతే ఇవాళ Tomato, onion, green chilli, ginger garlic, ఇంకా కొంచెం చింతపండు అయితే వేసి పుదీనా చట్నీ అయితే చేస్తున్నాను. కొంతమంది కొబ్బరి వేసి కూడా చేస్తారు కదా, సో నేనైతే కొబ్బరి అయితే వేయలేదండి. ఇంకా ఇక్కడ పుదీనా తీసేసామనుకోండి పచ్చిమిర్చి టమోటా చట్నీ అయిపోతుంది అనమాట. పుదీనా యాడ్ చేస్తే పుదీనా చట్నీ అయిపోతుంది అనమాట. ప్రాసెస్ అంతా ఒకటేనండి, మనం చేయడంలోనే ఉంటుందన్నమాట. సో ఇంకా అన్ని ఐటమ్స్ కలిసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వాటర్ అయితే పోయకూడదండి. ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసి ఒక 5 మినిట్స్ అయితే ఆరబెట్టేసుకోవాలి. ఇంకా బాగా ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే అనమాట. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఆవాలు అయితే వేసేసి తిరగబాత చేసేసుకున్నామంటే యమ్మీ యమ్మీ పుదీనా చట్నీ రెడీ విత్ దోశతో అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే నేను ఇంకా జీరా వాటర్ అయితే తీసుకున్నాను. మార్నింగ్ తాగాల్సిన జీరా వాటర్ అండి 9:30కి తాగాను. సో అంతవరకు నేను ఎంటీ స్టమక్లోనే ఉన్నాను కాబట్టి నో ప్రాబ్లం అండి. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్కి దోశ పుదీనా చట్నీ తినలేదండి, బీట్రూట్ జ్యూస్ అయితే తాగాను. ఇంకా బీట్రూట్ జ్యూస్కి అయితే రెడీ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా జ్యూస్ క్లిప్పింగ్ వచ్చి మిస్ అయిపోయిందండి, ఇంకా యాడ్ చేయలేదు, జ్యూస్ అయితే తాగేసాను. ఇంకా ఇక్కడైతే ఇవన్నీ నా కోసం మా మమ్మీ అయితే పంపించిందండి. ఇంకా లాస్ట్ వీక్ హస్బెండ్ అయితే తిరుపతి అయితే వెళ్ళారు. ఇంకా వెళ్ళి వచ్చేటప్పుడు మా ఇంటికి కూడా వెళ్ళారండి. సో మా మమ్మీ నా కోసం అయితే ఇంకా ఇచ్చి పంపించింది ఇవన్నీ. ఊరగాయ ఇచ్చారు. తర్వాత ఇది పల్లీ పొడి అండి. నా పెద్ద పాపకైతే పల్లీ పొడి అంటే చాలా ఇష్టం. ఇంకా దానికోసం మమ్మీ అయితే చేసి పంపిస్తూ ఉంటారనమాట. ఇంకా అటుకుల మిక్చర్ అండి. ఇంకా బత్తాయి పళ్ళు ఇంటి కోసమేమో తీసినట్టున్నారు. ఇంకా నా కోసం అందులో కొన్ని అయితే ఇచ్చి పంపించిందండి మా మమ్మీ. ఇంకా మమ్మీ ఇంటి నుండి మమ్మీయే రావాల్సిన అవసరం లేదు కదా, అక్కడ నుండి ఏ చిన్న థింగ్స్ వచ్చినా కూడా మనకు వాళ్ళు వచ్చినంత హ్యాపీనే ఉంటుంది కదా. మీకు కూడా ఎంతైనా కింద కామెంట్ చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మీ ఇవన్నీ పంపించినందుకు చాలా thanks అనమాట. ఓకేనా? ఊరగాయి అటుకుల మిక్చర్ అయితే సూపర్గా ఉంది. నువ్వు వీడియో చూస్తావు కదా కాబట్టే చెప్తున్నాను. ఇంకా థర్స్డే కాబట్టి బాబాకైతే మంచిగా పీస్ఫుల్గా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా పూజ అయిన వెంటనే ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేద్దామని కిచెన్లోకి అయితే ఎంటర్ అయిపోయానండి. ఇంకా ఇక్కడ ఇంకా ఉప్పు జార్లు రెండు జిడ్డు జిడ్డు అయిపోయాయండి. ఇంకా అప్పుడప్పుడు వాష్ చేస్తూ ఉంటా కూడా జిడ్డు జిడ్డు అయిపోతాయి. ఎందుకంటే ఇంకా స్టవ్ పక్కనే ఉంటాయి కదా ఆయిల్ క్యాన్స్ కూడా, ఇంకా ఉప్పు జార్లు పక్కనే ఉంటాయి. సో అందుకని ఉప్పు జార్లు జిడ్డు జిడ్డు అయిపోతాయండి. సో ఇంకా వాష్ చేసేసి అయితే ఇంకా ఫిల్ చేద్దామని బాగా వాష్ చేసేసి ఇంకా ఒక దాంట్లో రాళ్ళుప్పు, ఇంకొక దాంట్లో సాల్ట్ అయితే ఫిల్ చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. మనకి ఇంకా ఉప్పు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కదా, సో పక్కనే పెట్టుకుంటాను, నా చెయ్యి అందేంత దూరంలోనే పెట్టుకుంటాను. నా త్రోట్ ఇంకా సరి కావడం లేదండి, ఇంకా కొంచెం గట్టిగా మాట్లాడాను అనుకోండి నాన్ స్టాప్గా దగ్గు అయితే వచ్చేస్తుంది. ఎందుకో మరి హాట్ వాటర్ కూడా తాగుతున్నాను. ఇంకా ఇక్కడ ఫైనల్లీ ఉప్పు జార్లు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత డిన్నర్ కోసం ఇవాళ కిచిడి అయితే చేద్దాం అనుకుంటున్నానండి. కిచిడి అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదు, సేమ్ ఉప్మా ప్రాసెస్సే. కాకపోతే ఇందులో టమాటా ఒక్కటే ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను నేను. ఇంకా కొంతమంది అయితే వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకుంటారు కదా, సో అలా అనమాట. ఇంకా కిచిడీకి అయితే ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అంతలోపల ఇంకా కొబ్బరి చట్నీ అయితే రెడీ చేసేస్తున్నాను. కిచిడీకి కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి అస్సలు. ఇంకా కొబ్బరి చట్నీ ప్రాసెస్ కూడా అందరికీ తెలిసిందేనండి అసలు. కొబ్బరి తీసుకొని కొంచెం శనగపప్పు అయితే తీసుకొని పచ్చిమిర్చి, కొంచెం జింజర్, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నామంటే కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆవాలేసి తిరగబాత వేసేసుకోవడమే. ఇంకా మేమైతే ఇంకా పల్లీలు అయితే ఎక్కువ యూస్ చేయమండి, శనగపప్పే యూస్ చేస్తాము. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వెంటనే కిచిడి కూడా స్టార్ట్ చేసేసేసాను అనమాట. సారీ, కిచిడి కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది, కిచిడి విత్ చట్నీ. మీలో ఎంతమందికి ఫేవరెట్ అండి కిచిడి చట్నీ? కామెంట్ చేసేయండి. ఇంకా అన్ని వర్క్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయాయండి. ఇంకా ఫైనల్లీ గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. మనం అన్ని పనులు చేసినా ఆ సాటిస్ఫాక్షన్ రాదు, కానీ షింక్ నిండా గిన్నెలు ఉన్నప్పుడు ఆ గిన్నెలు వాష్ చేసేసామనుకోండి, అబ్బా అనిపిస్తుంది కదా అందరికీ. సో నాకు అలానే అనమాట. ఇంకా ఆల్రెడీ ఒక టబ్బు గిన్నెలు అయితే కడిగి పెట్టున్నాను, అవి సర్దనే లేదు, మళ్ళీ కడుగుతున్నాను. అదేంటోనండి, ఎన్ని గిన్నెలున్నా నేను కడిగేస్తాను, కానీ టబ్బులో ఉన్న గిన్నెలు సర్ది పెట్టమంటే మాత్రం అదేంటో నాకు భలే చిరాకండి అసలు. నాకు మాత్రమే అలానా, మీకు కూడా ఇలానా? ఇంకా ఇక్కడ పిల్లల లంచ్ బాక్సెస్ అయితే కడిగేస్తున్నాను. ఇంకా అన్నిట్లో కలిపేస్తే ఇంకా మూత దొరికితే క్యారీ దొరకదు, క్యారీ దొరికితే మూత దొరకదనమాట. ఇంకా హడావిడి అయిపోతుందని పిల్లల లంచ్ బాక్సెస్ మాత్రం ఒక బౌల్లో అయితే తనీగా తీసి పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఇంకా షింక్ కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా కడిగేటప్పుడు ఈ వాటర్ అయితే నా పైన పడుతుంది, ఇంకా బట్టలన్నీ తడిసిపోతున్నాయండి. ఇంకా నీళ్ళు అలా పైకి ఎగరకుండా మా హస్బెండ్ అయితే ఒక చిన్న పైప్ లాంటిది ఒకటి తీసుకొచ్చారు ట్యాప్తో. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు అది ఎలా ఉందని. అది వచ్చి నాకు గిన్నెలు కడిగేదానికి అన్‌కంఫర్ట్‌గా ఉందండి. గిన్నెలు కడుగుతుంటే ఇంకా అడ్డం అడ్డం వస్తుంది. సో, అది షింక్ క్లీన్ చేయడానికైతే నాకు బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి ఇదే. దీన్ని మనం కావాలంటే ఫిట్ చేసుకోవచ్చు, ఇంకా వద్దనుకుంటే తీసేయవచ్చు అనమాట. నాకైతే ఇంకా గిన్నెలు కడగడానికి అన్‌కంఫర్ట్‌గా ఉందని అయితే తీసేసాను. ఇంకా గిన్నెలు అయిపోయాక షింకు కడగడానికైతే బాగుందనేసి షింకు కడిగేటప్పుడు అయితే దాన్ని నేను తగిలించుకున్నాను అనమాట. అది రోలింగ్, మనం ఎటు సైడ్ రోల్ చేస్తే అటు సైడ్ అయితే రోల్ అవుతుందండి. చాలా బాగుంది షింకు క్లీన్ చేసుకోవడానికి, ఇంకా పైన గోడలంతా క్లీన్ చేసుకోవడానికి అయితే బాగుంది. ఇంకా ఇందులో 2 ఆప్షన్స్ అయితే ఇచ్చేసారండి. ఒకటి షవర్ లాగా వాటర్ అయితే వస్తుంది, ఇంకొక దాంట్లో మామూలు ఇంకా స్విచ్ లాగా ఇంకొక సైడ్ అయితే మామూలు ట్యాప్ లాగా ఉందన్నమాట. ఇంకా ఇది మేము ఆన్లైన్లో తీసారనుకుంటా హస్బెండ్. మీకు ఎవరికన్నా దీని కోడ్ కావాలంటే అడగండి, కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తానండి. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ని కూడా చూసేయండి. మళ్ళీ కలుస్తా. బాయ్.